మాఘ పురాణం నాలుగో అధ్యాయం. కుత్సురుని వృత్తాంతం. పులిముఖం కలిగి అందరూ వృత్తాంతాన్ని దిలీపునికి వివరించిన తర్వాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుడు ఇలా చెప్తున్నాడు. పూర్వకాలంలో కుత్సురుడు అనే ఒక విప్రుడు ఉన్నాడు. అతడు కర్దమముని యొక్క కుమార్తెను వివాహం ఆడాడు. కొంతకాలానికి వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి ఐదో ఏడు రాగానే ఉపనయనం చేశారు. ఆ బాలుడు దినదినాభివృద్ధి చెందుతూ పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసం అంటే శ్రద్ధ చూపడం, నీతి నియమాలు పాటించడం, దైవ కార్యాలను భక్తి కలిగి ఉండడం మొదలైన కార్యాలన్నీ నెరవేరుస్తూ సకల శాస్త్రాల్ని అభ్యసించాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఆ బాలునికి యుక్త వయసు వచ్చింది. అతనికి దేశాటకు పోవాలనే కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ సిద్ధుల్ని సేవిస్తూ మాఘమాసం వచ్చేటప్పటికి కావేరీ నది తీరానికి చేరుకున్నాడు. నా పుణ్యఫలం కొద్దీ ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్థానయోగం లభించింది, ఇది నా భాగ్యము అనుకుని ఆ విప్రయువకుడు సంతృష్టి పొందాడు. మాఘమాసం అంతా ఇక్కడే ఉండి అధిక ఫలాన్ని సంపాదిస్తానని మనస్సులో నిశ్చయించుకుని ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకుని ప్రతిరోజు ఆ నదిలో స్నానం చేస్తూ భక్తితో భగవంతుని సేవిస్తూ అక్కడే కాలం గడుపుతున్నాడు. ఆ విధంగా ఆ తీరంలో మూడు సంవత్సరాలుండి అధిక పుణ్యఫలాన్ని సంపాదించాడు. తర్వాత కొన్ని అన్ని కోరికల్ని సంపాదించడానికి ఘోర తపో ఆచరించాలని తలచి ఆ సమీపంలో ఉన్న పర్వతం మీద తపస్సు చేసుకుని తపస్సు చేసుకోవాలని సంకల్పించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఇలా కొంతకాలం నిష్ఠతో నిశ్చల మనస్సుతో తపస్సు చేస్తూ ఉంటే ఆ దీక్షకి శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. ఆ విప్రయుకుడు కన్నులు తెరిచి చూచేసరికి శంఖచక్ర గదాధారుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రాన్ని చేశాడు. ఈ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని యొక్క భక్తిభావానికి శ్రీహరి సంతసం పొంది అతన్ని ఆశీర్వదించి ఇలా అన్నారు: ఓ విప్రకుమార, నీవు భక్తిభావంతో నన్ను ప్రసన్నుని చేసుకున్నావు. అది ఎలా అంటే, నీవు విడవకుండా అనేక పర్యాయాల మాఘమాసంలో నది స్నానం చేసి తపస్సాలను కూడా పొందని మాఘమాస పుణ్య ఫలాన్ని సంపాదించావు. అందుచేత నీపైన గాఢ అనురాగం కలిగింది గాన నీకేం కావాలో కోరుకోని అభీష్టాన్ని నెరవేరుస్తాను అని శ్రీమన్నారాయణుడు పలికాడు. శ్రీహరి పలికిన పలుకులుగా ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్షక సర్వాంతర్యామి ఆపద్బాంధవ నారాయణ, ఈ దివ్య దర్శనం వల్ల నా జన్మ ధరించింది. నిన్ను చూసింది మొదలనే ఏ విధమైన సుఖాలు కోరుకోవడానికి నా మనస్సు అంగీకరించడం లేదు. మనుషుడు ఏ మహాభాగ్యం కొరకు జీవితాంతం కొరకు దీక్ష వహిస్తాడో అలాంటి మహద్భాగ్యం నాకు ఇప్పుడు కలిగితే మరొక కోరిక ఎందుకు నాకు? నాకేమీ అవసరం లేదు. కానీ మీ దివ్య దర్శనం నాకు ఎలా కనిపించిందో అలానే అన్ని వేళలా ఈ స్థలమందు భక్తులకు దర్శనమివ్వాలి, అదే నా కోరిక అని ప్రార్థించాడు. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టాన్ని నెరవేర్చగా కాని పలికి నాటి నుండి అక్కడనే ఉండిపోయాడు. కొంతకాలానికి తల్లిదండ్రులను చూడడానికి ఆ గ్రామానికి వెళ్ళాడు. చాలా దినాలకు కుమారుడు వచ్చాడని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగారు.